అస్మద్గురుభ్యో నమః. సరే, మనం చెప్పుకుంటున్నాం కదా తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళిద్దరి మధ్యలో ఉండే సంబంధాలు ఎలా ఉంటాయో అని. తల్లిదండ్రులని ఎంతసేపు కూడా బయట వదిలేస్తున్నారు, సరిగ్గా చూడట్లేదు అంటున్నారు తప్పితే పిల్లల్ని బాధ పెట్టే తల్లిదండ్రులు కూడా ఉంటారు. నాకు ఒక మెసేజ్ చూశాను నేను. ఆ పాపం వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. కానీ వాళ్ళ అత్తయ్య, మామయ్య, ఆడపడుచులు కూడా ఎప్పుడూ తన భర్తని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనే చూస్తూ ఉంటారట. మరి అలాంటప్పుడు ఆ అబ్బాయికి ఎందుకు పెళ్లి చేయడం? పెళ్ళెందుకు చేస్తారు? చేసి మరి కొడుకుని, కోడల్ని సంతోషంగా చూడకపోతే వాళ్ళెందుకింకా? అలాంటప్పుడు పెళ్లి చేయకూడదు. పిల్లాడికి పెళ్లి చేయకుండా తన వెనకాల తిప్పుకుంటే సరిపోతుంది. సమాజం కోసం పెళ్లి చేయడం ఎందుకు? వీళ్ళ పైశాచికత్వానికి ఆ కోడల్ని బలి చేయడం ఎందుకు? అలాగే ఆడపడుచులు మళ్ళీ బాగుండాలి. తన కూతుళ్ళు మొగుళ్ళతో హాయిగా ఉండాలి. వాళ్ళ కూతుళ్ళ మాటే అల్లుళ్ళు వినాలి. కానీ ఇక్కడ కొడుకు దగ్గరికి వచ్చేసరికి కోడల నుంచి వేరు చేసేయాలని చెప్పి చూస్తారు. దీనికి ఎక్కువ సహాయం చేసేది ఎవరనుకుంటున్నారు? కేవలం అంటే కేవలం అదిగో ఆడపడుచులే. వాళ్ళే చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆడపడుచులు వా ఆడపడుచుల చుట్టూతానే తిరుగుతూ ఉండాలి తన కొడుకు. భార్యను చూసుకోకూడదు, అంటే కోడల్ని చూసుకోకూడదు. టార్చర్ పెట్టేస్తూ ఉంటారు. ఇంట్లో పనంతా చేసినా సరే. ఆఖరికి ఆ అమ్మాయి ఎంత దూరం వెళ్ళిపోయిందంటే మూడు సార్లు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసేసింది. అంటే భర్తని అదే కొడుకుని కోడల్ని కలవనివ్వకుండా. కానీ వాళ్ళకి అది కూడా సంతోషమే. నేను ఒక నిజంగా జరిగిన విషయం చెప్తున్నాను చూడండి. ఒక సేమ్ ఇలాంటి సిచ్యుయేషనే ఇంకొక ఫ్యామిలీకి కూడా వచ్చింది. ఆ అమ్మాయి చెప్తోంది. ఆ అమ్మాయితో వాళ్ళ ఆడపడుచు అందంట, నువ్వు వచ్చాకనే మా తమ్ముడికి కష్టాలు ఎక్కువైపోయాయి, కాబట్టి నువ్వు వదిలేసి వెళ్ళిపో అందిట. ఇంకా ఈ అప్పటికే చాలా పీక్ స్టేజ్లో అమ్మాయితో ఆ ఆడపడుచుతో గొడవలు పడి, ఆ ఆడపడుచుతో మాటలు పడి పడి ఉందేమో, నాకు ఇవన్నీ అలవాటు లేదండి, మీకు ఎలాగో విడగొట్టడాలు క్షుద్ర పూజలు కూడా చేయడం తెలుసు కదా, అందుకని ఆ పని ఏదో చేసి మీరే పుణ్యం కొట్టుకోండి అని చెప్పి అనేసి తలుపేసుకొచ్చేసింది ఆ అమ్మాయి. సరే, ఇక్కడ మీకు క్షుద్ర పూజలు అన్నమాట అండర్లైన్ చేసుకోండి. ఈ విషయం గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. సరే, అంటే వెంటనే అది పెద్ద ఇష్యూ. ఇంకా తనతో మాట్లాడడం అనేది అంటే మనసు కష్టపడే విధంగా, అంటే చూడండి అలాంటప్పుడు పెళ్ళెందుకు చేయడం, అన్నీ చూసుకునే చేసుకున్నారు కదా. ఈ అమ్మాయి వచ్చాకేనట ఆ అబ్బాయికేమో ఉన్న ఐశ్వర్యం పోయింది. అసలు అబ్బాయికి ఐశ్వర్యం ఉంటేనే కదా, ఏమీ లేదు అబ్బాయి వెనకాల. కానీ ఏదో తిను చాలా ఇష్టపడి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది, అది తప్పైపోయింది అనమాట. అది తప్పైపోయి చూడండి వాళ్ళ చెప్పు చేతుల్లో, అదే తన మొగుడు, తన భర్త మాత్రం తనతోనే ఉండాలి కూడా కూడా. తన భర్త కావాలి, తన భర్త తరపు ఆస్తి కావాలి, వాళ్ళ కోసం ఫైట్ చేయాలి. ఇటు భర్త తరపు ఆస్తి కావాలి, ఇటు పుట్టింటి వాళ్ళ మీద అజమాయిషీ కావాలి ఆ అమ్మాయికి.
ఈ అమ్మాయిని ఎంత బాధ పెట్టింది. సరే వీళ్ళు చూడండి, అదే మాట వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆ భర్త యొక్క తల్లిగారిని అంటే అత్తగారిని అడిగింది. ఇలా అంది అని. అబ్బబ్బే! నాకేం తెలియదు ఈ విషయాలన్నీ, ఆవిడకి అన్నీ తెలుసు. కానీ నాకేం తెలియదు ఈ విషయాలన్నీ. అవునా? అంటే వెంటనే అడిగిందిట. నేనేదో జోక్గా అన్నాను, సరదాగా అన్నది కూడా అలా సీరియస్ ఏంటి అంది ఆడపడుచు. అదే మాట ఈ అమ్మాయి కూడా సరదాగానే అంటుంది. నువ్వు మా కొంపలో పడి తింటున్నావు, దొల్లుతున్నావు, నెలకి ఇరవై రోజులు ఇక్కడే ఏడుస్తున్నావు పుట్టింట్లోనే, నీకు సిగ్గులేదా అని సరదాగాని సరదాగా అన్నాను వదిన గారు అందనుకోండి. అప్పుడు ఆవిడ మొహం ఎక్కడ పెట్టుకుంటుంది? నిజానికి నెలకి ఇరవై రోజులు పుట్టింట్లోనే ఉంటుంది. పైగా చుట్టుపక్కల వాళ్ళకి ఏమని చెప్తుంది ఆ తల్లి? కూతురు పుట్టింట్లో ఉంటే మరి అన్ని రోజులు చుట్టుపక్కల అడుగుతారు కదా పల్లెటూళ్ళలో. అంటే అబ్బబ్బే మా కోడలు రాదు కదా, మా కోడలు మమ్మల్ని చూడదు కదా, అందుకనే పాపం కూతురు వచ్చి చేస్తోంది, నాకు ఒంట్లో బాగాలేదని కూతురు వచ్చి చేస్తోంది అని చెప్తూ ఉంటుంది తల్లి. ఆ విషయాలు కూడా ఆ అమ్మాయి నాతో చెప్పుకొని ఏడ్చింది. చాలా రోజుల దాకా ఆ అమ్మాయికి ఆ విషయాలు తెలియలేదు. ఆ ఇంటి పని మనిషితోటి ఈ అత్తగారు చెప్తున్న విషయాలు ఈవిడ వింది, ఈ అమ్మాయి విందిట. మా కోడలు రాదు ఇక్కడికి, మా కోడలు మా మాకేమీ సాయం చేయదు, అందేంత దూరంలోనే ఉంటారు, కానీ పిలిచినా రారు. కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి కొడుకు అక్కడే దొలుతాడు, కొడుకు అక్కడికే వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటారు. కానీ బయట ప్రపంచానికి ఎంత చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకని? కూతుర్ని కాపాడడం కోసం. కూతురికి ఆ పుట్టింట్లోనే డేగుతోంది కూతురు అస్తమాను అన్న అపవాదు రాకుండా ఉండడం కోసం కొడుకుని చేతకాని వాడిగాను, కోడల్ని పనికి మాలిన దానిగాను చిత్రీకరించి బయట సమాజానికి చెప్తున్నారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితో చూడండి. అంటే ఎంత దారుణంగా అంటే వాళ్ళ ప్రజలందరికీ కూడా ఏమని అర్థమైందంటే కోడలు వీ అత్తగారిని మామగారిని చూడదు అన్నట్టుగా క్రియేట్ చేశారు. ఆ కోడలి చేతిలో కొడుకు కీలుబొమ్మగా అయిపోయాడు అన్నట్టుగా క్రియేట్ చేశారు ఇంట్లో వాళ్ళు. ఎంత దుర్మార్గం చూడండి. ఎందుకంటే ఆ కూతురు చేతిలో ఎప్పుడు తల్లిదండ్రులు ఉండాలి. తల్లిదండ్రులు వీ వీళ్ళ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది. ఈవిడ ఏ మాట అంటే అదే మాట జరగాలి ఇంట్లో, వేరే మాట జరగకూడదు. ఆఖరికి ఎంత ప్రమాదం అంటే ఒకసారి వాళ్ళ మీద ఎంతటి దారుణమైనటువంటి నిందేశారంటే బంధువులందరికీ కూడా చెప్పడం మొదలుపెట్టారు. అందరూ కూడా వాళ్ళు చెప్పిందే నిజం అనుకున్నారు. ఒకరోజు ఏదో సందర్భంలో ఆ బంధువులు ఈ వీళ్ళతోటి, కొడుకుతోటి, కోడలతోటి ఆ మాటలంటే వెంటనే కోడలు సమాధానం చెప్పలేదు. కొడుకే ఉన్న విషయం జరిగినట్టుగా వాళ్ళకి చెప్పేసరికి ఇంతకాలం వాళ్ళు ఎంత గుడ్డితనంతో, కొడుకు మంచివాడు కాబట్టి సరిపోయింది, భర్త మంచివాడు కాబట్టి సరిపోయింది. ఇందాక చెప్పిన ఇన్సిడెంట్లో లాగా భర్త కూడా అత్తమామ తల్లిదండ్రుల మాట, తన అక్క చెల్లెళ్ళ మాట విని భార్యని రాచి రంపాన్ని పెట్టే మగాడైతే ఈ అమ్మాయి ఇంకా నరకం చూసేది. అంటే వీళ్ళేంటి సైలెంట్ కిల్లర్స్ అన్నమాట. రెండో రకం వాళ్ళు నేను చెప్పాను చూసారా? వాళ్ళు సైలెంట్ కిల్లర్స్. పైకి మంచితనం అనే ముసుగు వేసుకుని ప్రజల్లో మంచితనం సంపాదిస్తూనే వెనకాల కోడల్ని అన్యాయం చేస్తున్నారు. కోడలికి ఆఖరికి కోడలికి అన్నం పెడుతుంటే ఏమంటారో తెలుసా? కోడలికి అన్నం పెడుతుంటే నీ పొట్ట ఇంత పెద్దది కదా తిను అంటారు. ఏమండి, కంచంలో అన్నం పెట్టి నీ పొట్ట ఇంత పెద్దది కదా తిను అంటే ఎవరికైనా ముద్ద దిగుతుందా? ఎన్నో సార్లు అమ్మాయి చెప్పాలనుకుందిట, మీ కూతుళ్ళ పొట్టలు ఇంకా పెద్దవండి, వాళ్ళకే పెట్టుకోండి, నాకు పొట్ట చిన్నదే, నాకు ఇంతకంటే ఎక్కువ అక్కర్లేదు అని. కానీ సంస్కారం అడ్డొచ్చి, తల్లిదండ్రుల పెంపకం వల్ల వచ్చిన సంస్కారం అడ్డొచ్చి ఆ మాటలు చెప్పలేకపోయేదిట. నాతో చెప్పుకొని ఏడ్చింది ఆ అమ్మాయి. అంటే ఎంత దారుణమైన పరిస్థితో చూడండి. అమ్మా నువ్వు ఎందుకమ్మా అన్ని చేతికి అందిస్తావు, ఇప్పటికైనా అమ్మాయితో అన్ని పనులు చేయించుకోమ్మా, ఇప్పటికైనా నువ్వు అమ్మాయిని ఒక నాలుగు మాటలు అనమ్మా అని ఎగదో ఎగదోస్తారు. నేను ఆ అమ్మాయి చెప్పింది స్వయంగా, ఆ అమ్మాయి విందిట తన చెవులారాను అంతే. ఇలాగా తల్లిదండ్రులు ఉంటారు, ఖచ్చితంగా దుర్మార్గంగా ఉంటారు, దుష్టులుగా ఉంటారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.